కదంబ చెట్టు, కదంబ పువ్వు గురించి తెలుసుకుందాం. పార్వతీదేవికి ఈ పుష్పం అంటే చాలా ఇష్టం. ముందుగా ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పురాణాలలో కదంబ వృక్షం ప్రస్తావన. ఈ కదంబ వృక్షానికి పురాణాలలో రెండు రకాల పేర్లు ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో కృష్ణ వృక్షమని, దక్షిణ భారతదేశంలో పార్వతి వృక్షమని అంటారు. ఈ వృక్షానికి కృష్ణుడికి మంచి అనుబంధం ఉంది. రాధాకృష్ణులు ముచ్చట్లాడుకొని ఈ వృక్ష నీడలోనే ఉన్నారట. అందుకే కృష్ణ వృక్షం అంటారు పురాణాలు చెప్తాయి. దక్షిణాదిలో అమ్మవారిని కదంబవాసిని అంటారు. కదంబ వృక్షానికి ఓం శక్తి రూపత్రై నమః అనే మంత్రంతో పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని చెప్తారు పండితులు. గ్రహదోషాలు తొలగించటానికి అమ్మవారికి స్వరూపమైన కదంబ వృక్షానికి పసుపు కుంకుమలు అర్చన చేయాలి. అలా పూజ చేయటం మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుడి పుట్టుక వెనక మూల కారణం కదంబం. అంతేకాదు, సాక్షాత్ పార్వతీదేవి స్వరూపం ఈ వృక్షం. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని అని అంటారు. నేటికి మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న ప్రాంతమే కదంబవనం అని అంటారు. దేవతలకు ఇష్టమైనది దక్షిణాది కదంబ వృక్షం. దాని పువ్వులు దేవతలకు ఇష్టమైనవిగా పరిగణిస్తారు. లలితాదేవి పూజ. కదంబ పువ్వులను లలితాదేవి పూజల్లో ఉపయోగిస్తారు. కదంబ వృక్షాల యొక్క పువ్వులు పసుపు రంగు పువ్వులతో ఉంటాయి. వీటిని మరియు ఎక్కడ మనం చూడలేము. కాలక్రమేణా ఈ వృక్షాలు క్షీణిస్తూ ఉంటున్నాయి. ఈ పువ్వుల్ని మనం చెట్టు నుండి కొయ్యరాదు, కింద రాలినవి మాత్రమే పూజించాలి. ఇవి చాలా సుకుమారంగా ఉంటాయి. అంతేకాదు, ఈ కదంబ చెట్టు కింద కూర్చొని పార్వతీదేవి నామాన్ని కానీ, సహస్రనామాలు కానీ, లేదా గురువు దగ్గర నుంచి తీసుకున్న ఉపదేశాల మంత్రాలను జపిస్తే చాలా త్వరగా సిద్ధిస్తుంది. పౌర్ణమి రోజు రాత్రి ఆ చెట్టు కింద కూర్చొని మనసుని అమ్మపై పెట్టి సహస్రనామాలు పారాయణ చేస్తే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. మణిద్వీప వర్ణన చేరుకోవటానికి మనము ముందు అడుగులో ఉంటాము అని పురాణాలలో. కదంబ చెట్టు 45 మీటర్ల వరకు, అంటే 148 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఈ మొక్క ఒక పెద్ద చెట్టు. ఇది త్వరగా పెరుగుతుంది. విస్తృతంగా వ్యాపించే కొమ్మలతో దీని ట్రంక్ 100 160 సెంటీమీటర్ల వ్యాసం కలిగి ఉంటుంది. మరియు బెరడు ముదురు బూడిద రంగుతో షేడ్ చేయబడి ఆకృతిలో కఠినమైన మరియు తరచుగా రేఖాంశంలో చీలిపోయి సన్నటి పరిణామాలు చూపుతాయి. కదంబ చెట్టుని వాస్తవానికి ప్రాంతాల బట్టి వాటి పేర్లు కూడా మారిపోతూ ఉంటాయి. ప్రాంతీయాల పేర్ల బట్టి మరాఠీలో కదంబ, హిందూలో కదంబ్, తెలుగులో కదంబము, బెంగాలీలో కదం, తమిళంలో కపం, మలయాళంలో అట్టుటేక్, కన్నడలో కాడవాల పిలుస్తారు. ఇవి ఎక్కువగా May, June, July, August, September నెలల్లో బాగా పువ్వులు పూస్తుంది.
Thank you for watching.